ఇదేమి ఇదేమి రహస్యంగా ఏదో చేసుకున్న సంఘ వ్యతిరేక శ్రీకాకుళం జిల్లా అలాగ ఉంటూ ఇరవై ఆరు జిల్లాలుగా చేశారు. రీసెంట్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు జిల్లాలు కొత్తగా ప్రకటిస్తామని చెప్పారు. ఆ ఐదు జిల్లాల్లో మొట్టమొదటి జిల్లా పలాస నియోజక పలాస జిల్లాగా దాంట్లో ఉంది, ఆ లిస్టులో ఉంది. కానీ తీరా చూస్తే ఇటీవల ఒక పది పదిహేను రోజుల కిందట ఆ వాళ్ళు క్యాబినెట్ లో తీర్మానం చేసినప్పుడు ఒక మన జిల్లాను పక్కన పెట్టేయడం జరిగింది. ఈరోజు గతంలో చేసిన పదమూడు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఆరు నుంచి ఇప్పుడు మూడు జిల్లాలు, అంటే టోటల్ గా ఇరవై తొమ్మిది జిల్లాలు. ఇరవై తొమ్మిది జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటి, అంటే పన్నెండు జిల్లాలు ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. దయచేసి మనందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. పన్నెండు జిల్లాల్ని ఇరవై ఎనిమిది జిల్లాలు చేశారు. అంటే ఆ జిల్లాలన్నీ కూడా డెవలప్మెంట్ దృష్ట్యా కట్స్ చేసి ఆ జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలుగా చేశారు. మరి పదమూడు నుంచి ఇరవై ఆరు చేసినప్పుడు కానీ, ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది ఇప్పుడు చేసినప్పుడు కానీ మన శ్రీకాకుళం జిల్లా అలా వెనుకబాటుతనానికి గురి కావాల్సిందేనా అనేది మన విషయం. ఇప్పుడు ఈరోజు పలాస జిల్లా చేస్తామని ప్రకటించారు వాళ్ళే. చాలా సంతోషించారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. నిజంగా పలాస జిల్లా అయితే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని మన ప్రజల తాలూకా ఆశాభావం. ఒకవేళ మనకి పలాస జిల్లా కానీ జరిగితే ఈ పలాసలో యువతకి రేపు భవిష్యత్తులో నెక్స్ట్ జనరేషన్కి ఎన్నో అవకాశాలు వస్తాయి. ఈరోజు పలాస, టెక్కలి, పాతపట్నం, ఇచ్చాపురం ఈ నాలుగు ప్రాంతాలను కలిపి ఒక జిల్లా చేస్తే ఈ భారతదేశంలోనే ప్ర ప్రఖ్యాతిగాంచినటువంటి జీడి సంపద, అలాగే మూలపేట పోర్టు, రకరకాలైనటువంటి డెవలప్మెంట్స్ చేసుకోవడానికి సోంపేట బేల ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. పలాస నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. అలాగే పాతపట్నం, టెక్కల్లో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో రకరకాలైన ఫ్యాక్టరీ, కొత్త జిల్లా అయితే కొన్ని కొత్త కొత్త ఫ్యాక్టరీస్ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఇరవై ఓన్లీ పన్నెండు పాత పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేసుకున్నారు. కానీ మన మన శ్రీకాకుళం జిల్లాని అలాగే ఉంచారు. అంటే ఈ రోజుకి ఈ శ్రీకాకుళంలో పుట్టిన వాళ్ళు, ఈ జిల్లాలో నివసిస్తున్న వాళ్ళు హైదరాబాద్ లో కార్మికులుగా ఉండాలి, లేకపోతే ఎవరి ఇంట్లో పని చేసుకోవాలి, కార్ డ్రైవింగ్ చేసుకోవాలి, లేదా రేపు విజయవాడలో కూడా ఇదే పని మనం చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరిలో కూడా ఈసారి ఈ జిల్లా ఇస్తారని ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కల తీరుతుందని అందరం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు దగ్గరలోకి వచ్చి ఆగిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రాంతీయులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ పరిస్థితుల్లో మనం జిల్లా చేసుకోవాలనే కృతనిశ్చయంతో అందరి అందరి మనసుల్లో కూడా ఉంది. రేపు భావితరాలకి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన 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 జనరేషన్ సరే అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్స్ కి ఫ్యూచర్ లో చాలా ఉపయోగపడమైన అంశం ఇది. ఆ జిల్లాలన్నీ కూడా అంత చక్కగా అన్ని ముక్కలు ముక్కలు చేసుకొని కట్ చేసుకుని అంత బాగా చేసుకున్నారు. మరి ఏం చేసాం మనం? ఎంత అన్యాయం ఇది! మనందరం ఒకసారి ఆలోచించవలసిన విషయం. ఈ కార్యక్రమం కొనసాగుతుందని మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను.
అంతేకాకుండా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పెద్దలు కూడా ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడి మీ ఒపీనియన్ ఓన్లీ జిల్లా కోసమే, ఇది ఎవరికి ఏ రాజకీయ పార్టీకి కానీ విమర్శించడానికి కానీ రాజకీయాలు అతీతంగా పెడుతున్న కార్యక్రమం. మనకి పలాస మనం శ్రీకాకుళం జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాలో పలాస జిల్లా అయితే పలాస జిల్లా డెవలప్ అవుద్ది, శ్రీకాకుళం జిల్లా డెవలప్ అవుద్ది, రేపు యువతకి ప్రాధాన్యత ఉంటుంది, ఉపాధి అవకాశం ఉంటుంది అని ఒక ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నదే కానీ ఎటువంటి లాభాపేక్షతో కానీ ఇది సెల్ఫ్ ఎజెండా కాదు కాదు కనుకే మీ అందరూ మేధావులు అందరికీ ఫోన్ చేసి మీలాంటి వాళ్ళందరికీ మనం దగ్గర ఒక గెట్ టుగెదర్ అయ్యి మీరు అందరూ చెప్పిన విషయాల్ని మనం ఖచ్చితంగా ఆ సూచనలన్నీ తీసుకొని ఆ సూచనలతో ముందుకు వెళ్దామనే ఉద్దేశంతో మేము కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు మీరు.
More than two thousand villages నుండి కాశీబుగ్గ పలాసకు అన్ని పనుల మీద జనాలు వస్తున్నారు. చూసారా, అప్పటికి ఏ ఏ పనుల మీద అంటే ఒక డాక్టర్లు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, కాలేజెస్, అలాగే మరి ఎంఆర్ఓ ఆఫీసు, ఒక హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటే, ప్రైవేట్ హాస్పిటల్స్ తక్కువ. మరి బిజినెస్ పీపుల్ బిజినెస్ కోసం చెప్పడం అనేది మన ధర్మం, రాజకీయ పరంగా కాదు. ఎవరు మరి అధికారులుగా ప్రభుత్వాన్ని నడిపిస్తారో దగ్గరికి వెళ్ళి చెప్పాలి, వాళ్ళ చేతుల్లో ఉంటుంది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవని అన్నారు. అలాగా ప్రభుత్వం తలుచుకుంటే ఏమైనా చేయగలదు. మనం మన జీవితంలో అనుభవించి చూస్తున్నాం కూడా. ఎవరు ఏం చేయగలరన్నా చేయొచ్చు. అలాగా రాజుగారు తలుచుకుంటే దెబ్బకే కాదు కాదు మంచి చేయాలన్నా అవుతుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా మంచి చేయాలని ఉంటే ప్రజల కోరిక మేరకు ఆ విషయాలన్నీ వాళ్ళు పరిగణలోకి తీసుకొని శుభ్రంగా వాళ్ళు సౌకర్యం ఇవ్వచ్చు. దానికి మనం రిప్రజెంట్ చేయాలి.
మాత్రమే పెడతాను ఉపన్యాసం అనేదానికంటే. మనం గంజాం జిల్లాలో ఉన్నాం, తర్వాత విశాఖపట్నం జిల్లాలో పంతొమ్మిది వందల యాభై వరకు ఉన్నాం, యాభై తర్వాత శ్రీకాకుళం జిల్లాగా ఉన్నాం. ఇవాళ జిల్లాల విభజనకి అవకాశం వచ్చింది కనుక పాలకులే స్వయంగా లిస్టులో పెట్టు ఉన్నారు కనుక శ్రీకాకుళం జిల్లా అనేది ఇవ్వాలి. ఉద్దానం కోనసీమలాగా ఒక అస్తిత్వం ఉంది. ఉద్దానం అంటే దేశంలోనే ఒక గుర్తింపున్న ప్రాంతం, ప్రపంచానికే తెల్ల బంగారాన్ని పరిచయం చేసిన ఉద్దానం అనే ఒక బ్రాండ్ ఉన్నటువంటి పలాస ప్రాంతం. ఉద్దానం జిల్లాగా పలాస కేంద్రంగా ఉద్దానం జిల్లాని ప్రకటన చేసేంత వరకు రాజకీయాలకు అతీతంగా విద్యార్థులు, యువకులు స్టెప్ బై స్టెప్ మనం వెళ్ళాలి. ఫస్ట్ దీనికి ఒక అందరినీ కలుపుకొని రాజకీయాలకు అతీతంగా మేధావర్గాన్ని ముందు పెట్టి ఒక కమిటీని ఫార్మేషన్ చేసి అందులో అందరినీ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళతో చర్చించి కార్యాచరణ రూపొందించి ముందుకు సాగాలి. ఉద్దానం జిల్లాను పలాస కేంద్రంగా ఉద్దానం జిల్లాను సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఆ ఆచరణలో ఏ రకమైనటువంటి పిలుపులు వచ్చినా ఆ పిలుపుల్లో మేమందరం మా సంస్థగా, మా ప్రజా సంఘాలుగా అందరం భాగస్వాములు దీంట్లో ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర
అభివృద్ధి చెందింది అంటారు. ఇండస్ట్రియల్ ఎరా వచ్చిన తర్వాత, అర్బనైజేషన్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ప్రాంతాలు అభివృద్ధి చెంది పరిపాలనా సౌలభ్యం కోసం రాజధానులు, జిల్లాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతం బాగా వలసలకు దూరంగా ఉన్న ప్రాంతం కాబట్టి వలసలు ఇక్కడి నుంచి ఎక్కువ మంది వెళ్ళిపోతూ ఉంటారు, తక్కువ మంది జనాభా ఉంటారు. పలాస అనేది మనము కోవిడ్ టైంలో చూస్తే తెలుస్తుంది. కోవిడ్ లో జిల్లా కేంద్రంకి ఎక్కువ మంది హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. అదే ఇక్కడ జిల్లా ఉంటే ఆ పరిస్థితి ఉండేది కాదని నేను దగ్గరగా గ్రహించిన చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా అవసరం. జిల్లా వస్తే పరిపాలనతో పాటు రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, విద్య, వైద్యం, సాగునీరు, తాగునీరు, మౌలిక వసతులు, వాటితో పాటు ఉద్యోగ అవకాశాలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తూ మన దగ్గరలో ప్రస్తుతం చూడండి, నాకు తెలిసిన నిక్కరేసుకుని చూస్తున్నా ఇప్పటికీ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కాలేదు. అదే ఇక్కడ రాజధాని ఉంటే అట్లాంటివన్నీ అయి ఉండేవి. ఈ ప్రాంతంలో నాకు తెలిసి కిడ్నీ మహమ్మారి చాలా రోజులు బట్టి తప్పనిసరిగా అవసరమని ప్రజలందరూ కోరుకుంటే ఒక నిర్ణయాత్మకంగా ఒక నిర్ణయాన్ని తీసుకొని మనందరము ముందుకు వెళ్తే పాలకపక్షం, ప్రతిపక్షం, మేధావులు, ఇక్కడున్న ప్రాంత వాసులందరూ కాంక్షగా జిల్లాలు సాధించుకుంటే కేంద్ర నిధులు కూడా ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విధంగా ఇక్కడున్న ప్రాంతం అభివృద్ధి చెందుతుంది కాబట్టి మేధావులందరూ ఆలోచించి ఒక నిర్ణయాత్మకమైన ఒక నిర్ణయాన్ని తీసుకొని జిల్లాగా ప్రకటించే వరకు మన యొక్క రిప్రజెంటేషన్ ఇక్కడ ఉన్న ప్రభుత్వాల్ని, కేంద్ర ప్రభుత్వాలకి మెప్పించే విధంగా మీ పెద్దలందరూ నిర్ణయించి ఒక నిర్ణయాన్ని తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ.
సమయంలో మరి ఏం జరిగిందో ఏమిటో పలాస జిల్లా కేంద్రంగా లేకుండా మార్కాపురం, అమరావతి, ఆదోని జిల్లాలుగా, మిగతావి నాలుగు ఆర్డీఓ కేంద్రాలుగా ప్రకటించి ప్రభుత్వం టెక్కలి వరకు అదే అభివృద్ధి ఉంది. అభివృద్ధి ఏమాత్రము ఎక్కువగా లేకుండా అందరూ కూలీలుగానే మన ప్రాంత ప్రజలు.
తక్షణమే పలాస జిల్లా ప్రకటించాలి.
ఒకసారి చేతులు చేతులు ఎత్తండి అన్న.
తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి. తక్షణమే పలాస జిల్లాగా ప్రకటించాలి.
తర్వాత ఎక్కడ తప్పు జరిగింది అంటే జిల్లా పలాస జిల్లా అని అనౌన్స్మెంట్ చేయకపోతే వేరు, అనౌన్స్మెంట్ చేశారంటే చేశారంటే అర్థం ఏంటి? అన్ని విషయాలు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో అన్ని విషయాలు చర్చించుకున్న తర్వాతే ఐదు జిల్లాలు అనౌన్స్మెంట్ చేశారు. దాంట్లో పలాస ఒకటి ఉంది. దాంట్లో గవర్నమెంట్ తప్పు ఇక్కడ ఎక్కడ నాకైతే కనిపించలేదు. ఎందుకంటే చర్చించుకున్న తర్వాత డిక్లేర్ చేశారు. డిక్లేర్ చేసిన తర్వాత అనౌన్స్మెంట్ మనకు రావాలి, కానీ రాలేదంటే ఎక్కడ తప్పు జరిగింది అన్నటువంటి మనం నిర్ణయం చేసుకుని, మరి పెద్దలందరూ ఉన్నారు, ఈ అందరూ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ముందు అంటే ఇప్పుడు.